ఎక్కడ కలుసుకున్నారన్నా మీరు? నయీమ్ ఇంటికి వచ్చినా మీరు బయట కలుసుకున్నారా?
మేము ఆయన అజ్ఞాతంలో పోకముందుకే కలిసిండు, కానీ అజ్ఞాతం తర్వాత ఎప్పుడు మేము కలవలేక.
మారువేషంలో మీ ఇంటికి వచ్చిన విషయం మీకు తెలియదా?
తెలియదు. తర్వాత వేరే వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చారని చెప్పేసి అన్నారు అంతే.
<laughs> మీతో పాటు కూర్చున్నా కానీ మీకు తెలియదు.
తెలియదు. మారువేషంలో ఉంటే మార్కెట్లో తెలుస్తుంది.
ఓకే.
మారువేషంలో ఉంటే ఫంక్షన్లు అవి ఇవి అవుతుంటాయి. మేము ఒక ప్రజానాయకునిగా మీటింగ్లు అవుతుంటాయి, ఏమవుతుంటాయి. ఆయన వచ్చిండొచ్చు, కానీ వచ్చిండని చెప్పేసి వాళ్ళ సంబంధించిన వాళ్ళు అప్పుడు
ఎందుకన్నా రావాల్సిన అవసరం ఏంది? భువనగిరిలో ఇంతమంది ఉన్నాక కమలాకర్ అన్న ఇంటికే నయీమ్ మారు వేషంలో రావాల్సిన అవసరం ఏముంటుంది?
అంటే అది అతనిలో ఏమి ఆలోచనతో ఉన్నాడో తెలియదు కదా అప్పుడున్న టైంలో. ఎందుకంటే అది మేము డైరెక్ట్గా చూసి నాకు కలిస్తేనేమో చెప్పగలుగుతాం.
ఓకే.
ఆయన మారువేషంలో ఇప్పుడు మా దగ్గర దగ్గరకే వచ్చిండా, వేరే దగ్గరకు వచ్చిండా, ఇంకెక్కడెక్కడ తిరిగిండ్రు అనేది మేము డైరెక్ట్గా చెప్పలేం కదా.